మీరు మా అబ్బాయి పెట్టిన నాకు ఇది ఏమో తెలియదు కానీ పొద్దున్నే నాకు లక్ష్మీదేవి లాగా ఒక 5-6 గుడ్లు దొరుకుతాయి. అట్లాగే పాలు డబ్బులు వస్తా ఉంటాయి కానీ వెళ్ళిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళిపోతుంది తెలవట్లేదు నాకు.
This is Sudheer అండి. Welcome to Sailesh gardening.
మా మార్నింగ్ లైఫ్ ఇలా స్టార్ట్ అవుతుందండి. 3 ఆవులు ఉన్నాయి మాకు. 3 మన ఇంటికాడ వచ్చిన తర్వాత దోలు పెట్టినవి. ఈ ఆవు వచ్చి ప్యూర్ తమిళనాడు జాతిదండి. ఫస్ట్ టైం మనం కొనుక్కొచ్చినప్పుడు 1 లీటర్ పాలు ఇచ్చింది. రెండోసారి మన ఇంటికాడ దూడ పెట్టడం వలన దానికి మొత్తం సెట్ అయ్యి పూటకు వచ్చి 4.5 నుంచి 5 లీటర్లు పాలు ఇస్తుంది. దాని చూస్తే ఎవరైనా భయపడతారు, దాని హైట్, దాని యొక్క లుక్. కానీ చిన్న పిల్లకన్నా చాలా దారుణం అండి. మా జోష్గా తీసుకెళ్ళి దాన్ని ఎప్పుడు బయటికి. మా ఊళ్ళో ఇలా ప్యాడ్ రెండు ఆవులు మాకు అలవాటు ఏంటంటే చేత పట్టుకోకుండా దీంతో తీసుకుంటాం. ఇలా పెట్టేసుకుంటే మనకి మనం ఏంటంటే తట్ట పుట్ట అవసరం లేదు. జస్ట్ ఒక ఇంజనీర్ కొంత మన తాళ్ళు అలా కట్టుకున్నామంటే కాళ్ళు పని అయిపోయిందండి. మా ట్రాక్టర్ ఇప్పుడు ఇలా లాక్కెళ్ళిపోవచ్చు. మనం ఎన్ని పడకలైనా మనకు బాగా అంత ఇబ్బంది ఉండదు. నాటుకోళ్ళు అండి, దగ్గర దగ్గర మనకు 70 నాటుకోళ్ళు ఉంటాయి. కొన్నిటిని పొద్దున్నే వదిలేశాను, కొన్ని ఇప్పుడు వదులుతున్నానండి. అంటే అది లాక్ అయిపోయింది కనుక రాలేకపోయింది బయటికి. రా బయటికి. వీటికి వచ్చి దగ్గర దగ్గర 4 years అండి. మేము ఫస్ట్ కోల్డ్ స్టార్ట్ అయినప్పుడు వచ్చినాయి అవి ముసలి అయిపోయింది. కానీ అవి ఎలాగ ఉంటాయి అందుకని మేము ఎప్పుడు కోసుకుని తింటలేదు. ఎందుకంటే అవి మనకి ఎప్పుడు గుడ్లు పెడతాయి పాపం. మనకి స్టార్టింగ్ అయ్యే కదని వాటిని మట్టి కోసుకోవట్లేదు. ఇవి వచ్చి గిన్నె కోళ్ళు. ఇవి వచ్చి మనకి మెయిన్ సెక్యూరిటీ.
6 నెలలు పెడతాయండి, 6 నెలలు పెట్టవు.
కానీ అట్లకి ఎక్కడైనా ఫస్ట్ టైం మనం చూడాలి గుడ్డు ఎక్కడ పెడతాను ఎత్తుకుంటా ఉంటే ఎప్పుడో గుడ్డు అక్కడ ఉండించాలి, అప్పుడే అక్కడ గుడ్లు పెడతాయి. లేకపోతే మనం గుడ్లు తీసాం మొత్తం నెక్స్ట్ ఇంకోసారి ఏరుకొని పెట్టుకుంటుంది. ఇంట్లో పదికేసిన కోళ్ళు పిల్లలండి. ఇది మన స్టోర్ రూమ్ అండి. మనం కోళ్ళ దానా, ఆవుల దానా అన్ని దీంట్లో పెట్టుకుంటాము. సో ఇప్పుడు ఆవులకి వచ్చి ఏం చేస్తామంటే ఇది అన్ని కలిపేసిన మిక్చర్ అండి. దీంట్లో వచ్చి తవుడు ఉంటుంది, అదే మినపొట్టు ఉంటుంది, అలాగే మన ఏ చెక్క అంటారు అది ఉంటుంది, అలాగే మనకి బలపలు అంటారు. అంటే అన్ని కలిపి ఉంటాయండి. ఒక్కో దానికి వచ్చి మనం 1.5 కిలో వేస్తాము. నేను కొంచెం తక్కువ నీళ్ళు పెట్టి తవుడు ఎక్కువ వేస్తాను. ఎందుకంటే అండి ఇది పారపోసే అలవాటు ఎక్కువ ఉంది. ఆ రెండో అయితే పారపోయింది. ఎంత మనం నీళ్ళు పోసి పెట్టినా కూడా మొత్తం శుభ్రం నీట్గా తాగు. ఇదిగో లేని అందరూ అయితే గొంతు కూర్చొని పాలు పెడతారండి. మనకు ఎక్స్పీరియన్స్ కాదు కదా, అందుకని ఒక స్టూల్ లాగా వేసుకొని దాంట్లో మెతులు పెడతాను.
పాలు పిండేటప్పుడు ఎప్పుడు దూడని ముందరుంటే దానికి ఒక హ్యాపీనెస్ ఉండి హార్మోన్స్ తొందరగా రిలీజ్ చేసి మన పాలు వస్తాయి. మా దూడ కళ్ళు చూసారా కాటికి పెట్టినట్టు ఎలా ఉన్నాయో? డాక్టర్ మరి ఏం సిమెంట్ చేశాను తెలియదండి.
నేనేం
దూడ మటుకు వింతగా పుట్టింది, దాని కళ్ళు కాటికి పెట్టినట్టుగా పుట్టింది. ఇది వచ్చి ఐదో ఈత అండి ఆవు. మనం రెండో ఈత అప్పుడు కొనుక్కొచ్చాము. మన దగ్గరకు వచ్చి 3 ఈతలు అయింది. ముసలిది బాగా ముసలిది అయిపోయింది అట్లా ఉంటుంది. కానీ పాలు చూసారా ఎట్లయినా పూటకి 5 లీటర్లు తక్కువ లేకుండా ఇస్తాయి. నేనే పిండలేను కొంచెం, అందుకని తోడుకు తెస్తా ఉంటా కొంచెం. అయ్యా మళ్ళీ దారుణంగా అయ్యారు. చాలా నా వల్ల కావట్లేదు. మా దోడ ఫ్రీ దోడే తాగుద్ది బాగానే. సాటర్డే సండే వచ్చి ఇక్కడ సొసైటీలో వస్తానండి. మా వాళ్ళు వచ్చి చెన్నై ఉదయాన్నే కోవా చేస్తాను. ఇంకో కాబట్టి ప్యూర్ not pure Tamil Nadu ఇది.
கொஞ்சம் பச்சையா இருக்குது. என்ன பண்ணலாம் ஐடியா?
நீங்க தான் சொல்லணும். பச்சையா இருக்கப்போ வேண்டாம்.
பண்ணலாம்.
நான் நாளைக்கு மழை இருக்காது, நான் காலைல இருக்கலாம். 4 நாளைக்கு மழை இருக்கு.
நாளைக்கு என்ன அப்படியே போயிடலாம்.
ஆ
கொள்ளாம நாளைக்கு எப்போ ஞாயிற்றுக்கிழமை நீ இருப்ப. எத்தனை மணி கந்த சார்.
ஆ
சரி, அது ஒன்றே ஒரு வண்டியை வந்து ஆத்து போக சொல்றேன். இது ஒரு 50 சென்ட் ஒரு வரமாட்டான்.
ஆ.
வண்டி.